పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ శ్యామ్ ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ రాజకీయ పార్టీల వారి యొక్క రిప్రజెంటేటివ్లలో సమావేశం నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో గతంలో జరిగిన కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకుని రాజకీయ పార్టీల అభ్యర్థులు సంయమనం పాటించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సంబంధిత రాజకీయ పార్టీల అభ్యర్థులకు ఉంటుందని తెలియజేశామన్నారు. కౌంటింగ్ రోజు ఏజెంట్లకు సంబంధించిన విషయాలను కూడా తెలియపరిచామన్నారు. కౌంటింగ్ రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీకి అన్ని స్టేషన్లు ఎస్హెచ్ఓలతో తగిన సూచనలు సలహాలు కూడా ఇవ్వటం జరిగిందని తెలిపారు. కౌంటింగ్ రోజున 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఆ రోజు డ్రైడే ప్రకటించడం కూడా జరుగుతుందని, ముందు గుండు సామాన్లు, ఫైర్ క్రాకర్స్ అలాంటివి కూడా అమ్మకాలపై నిషేధం విధించామని అన్నారు.
వారి యొక్క రిప్రజెంటేటివ్స్ సమక్షంలో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ ఆధారంగా చేసుకొని క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ సందర్భంలో పూర్తి సంయమనం పాటించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ సంబంధిత క్యాండిడేట్ల మీద ఉంటుందని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మరియు కౌంటింగ్ రోజు ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్లని నియమించుకోవాలి, ముఖ్యంగా మనకి అసెంబ్లీ సెగ్మెంట్కి 14 టేబుల్స్ ఉంటాయి. అలాగే అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 14 ఈవీఎం టేబుల్స్ ఉంటాయి. ప్లస్ ఒక 3 పోస్టల్ బ్యాలెట్కి టేబుల్స్. సో ప్రతి ఒక్క టేబుల్కి ఒక ఏజెంట్ని నియమించుకోవచ్చు ప్రతి పార్టీ వాళ్ళు కూడా. సో ఆ పార్టీ ఏజెంట్ల యొక్క క్యాండిడేట్, కౌంటింగ్ ఏజెంట్ల యొక్క యాంటిసిడెంట్స్ అనేది వెరిఫై చేయబడదు. అండ్ ఈ కౌంటింగ్ ఏజెంట్లతో పాటుగా క్యాండిడేట్ కానీ లేదా వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ వారు కూడా రావచ్చు. వాళ్ళు కూడా ఆర్ఓ టేబుల్ పక్కన కూర్చొని జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా జరుగుతుందా లేదా అనేది ఎప్పటికప్పుడు రౌండ్ల వారీగా వారు వివరాలు తెలుసుకోవచ్చు. సో అండ్ కౌంటింగ్ సంబంధించి సిబ్బంది ర్యాండమైజేషన్ అయింది. 3వ తారీఖు మరలా ఒకసారి ట్రైనింగ్ ఇస్తాము. 4వ తారీఖు వరకు కూడా ఏ సిబ్బంది ఏ టేబుల్ దగ్గర కూర్చుంటారు అనేది ఎవరికి తెలియదు. సో పూర్తి పారదర్శకంగా, పూర్తిగా ఎలక్షన్ నిబంధనల ప్రకారంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మరియు ఈవీఎం కౌంటింగ్ రెండు కూడా చేపట్టడం జరుగుతుంది. ఉదయం 8 గంటలకి అసెంబ్లీ నియోజకవర్గానికి పోస్టల్ బ్యాలెట్ మొదలైన తర్వాత 8:30కి ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. సో మనకి సుమారుగా 22 రౌండ్లు దాకా మనకి ఈవీఎం కౌంటింగ్ జరుగుతుంది. సో ఈవీఎం కౌంటింగ్ జరగడానికి సుమారుగా ఒక గంటకి 3 రౌండ్లు అనుకుంటున్నాము. సో సుమారుగా 7, 7:30 గంటల దాకా పట్టే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో మన మాచర్ల నియోజకవర్గం కానీ అసెంబ్లీ సెగ్మెంట్ కానీ 3 నుంచి 4 గంటల మధ్యలో రిజల్ట్స్, ఫలితాలు తెలిసే అవకాశం ఉంది. ఎక్కడన్నా ఈవీఎం కౌంటింగ్ కానీ పోస్టల్ బ్యాలెట్ అయిపోయిన తర్వాత ర్యాండమ్గా ఒక 5 వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు కూడా ఉంటుంది. అది కూడా అయిన పిదప మనము గెలిచినటువంటి అభ్యర్థికి ఫామ్ 21C మరియు 21Eని ఇవ్వడం జరుగుతుంది. సో ఏజెంట్లు అందరూ కూడా త్వరగా 6:30 లోపల, 7 గంటల లోపల అక్కడ కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలి. అండ్ అదే వారికి ఉన్న డౌట్లు కానీ అనుమానాలు కానీ అన్నిటిని కూడా నివృత్తి చేయడం జరిగింది. మరియు అది అయిపోయిన తర్వాత మన లోకల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్ మరియు పోలీసు సిబ్బందితో కూడా మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనకి ఎలక్షన్ కమిషన్ వీడియో కాన్ఫరెన్స్లు కానీ అండ్ మన డీజీపీ గారు, సిఇఓ గారు, కలెక్టర్ గారు ఈ కౌంటింగ్ కేంద్రం సందర్శించినప్పుడు కానీ పల్నాడులో ముఖ్యంగా మాచర్ల మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబరచడం జరిగింది. మాచర్లలో రాబోయే కౌంటింగ్ సందర్భంలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డిఎస్పి గారికి మరియు ఎస్హెచ్ఓలకి అందరికీ కూడా తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా 144 సెక్షన్ అన్నది అమల్లో ఉంటుంది. 144 సెక్షన్ ముఖ్యంగా కౌంటింగ్ రోజు ఖచ్చితంగా షాప్స్ కానీ వీటి మీద కూడా ఎక్కడ గ్యాదరింగ్ అనేది ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది ఆ రకంగా పబ్లిక్ లో కూడా ఏమంటారు అనౌన్స్మెంట్, మైక్ అనౌన్స్మెంట్ చేయమని చెప్పడం జరిగింది 144 సెక్షన్ గురించి. అదేవిధంగా ఈ డ్రై డే కూడా ప్రకటించడం జరుగుతుంది. అండ్ మందుగుండు సామాన్లు, క్రాకర్స్, ఫైర్ క్రాకర్స్ అమ్మడం అనేది నిషేధించడం జరిగింది. సో అది కూడా ఎస్హెచ్ఓ గారికి మరియు తహసీల్దార్స్కి చెప్పి ఆ షాప్స్ ఏమైనా ఉంటే వెంటనే మూయించేయమని చెప్పాము. అలాగే లూజ్ పెట్రోల్ కూడా అట్లీస్ట్ అంటే బండితో ఉన్నప్పుడు మాత్రమే ఆయిల్ వేసే విధంగా, ఎవరైనా loose petrol like cell phone towers వాళ్ళు, లేదంటే ఇంకా కొన్ని కాలేజీలు ఉన్నాయి, అగ్రికల్చర్ కాలేజు, ఇలాంటి వాళ్ళు అడిగితే లూజ్ పెట్రోల్.